Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుందన్నమాట. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఆలస్యం చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రైతులకైతే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి కానుకగా ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. ఇది ఏ పథకం కింద జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది డైరెక్ట్గా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. అందులో భాగంగానే మనకేంటంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము, ఇక ఆరు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఈ యొక్క ఏడు వేల ఐదు వందలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు రెండు విడతల్లో జమ చేస్తుంది. ఒకసారి ఐదు వేల ఐదు వందలు, ఒకసారి రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇక ఆరు వేల రూపాయలు అనేది అయితే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో జమ చేస్తుంది అనమాట. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయలు చొప్పున అయితే. అలాగే మనకు మూడు విడతల్లో గాను మేలో ఒకసారి, అలాగే అక్టోబర్లో ఒకసారి, తర్వాత జనవరిలో సంక్రాంతి పండుగకు ఒకసారి అయితే విడుదల చేస్తుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం అనేది మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది. ఇప్పటికి టోటల్గా పదిహేను విడతలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసింది. ఇప్పుడు పదహారో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. అంతేకాకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా మహిళలకు అదేవిధంగా పురుషులకు ప్రస్తుతం వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే కనుక అందిస్తోంది. ఇక నుంచి ఏంటంటే కనుక మహిళలకు ఆ యొక్క అమౌంట్ను డబల్ చేస్తున్నారనమాట. అంటే నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే మహిళలకైతే కనుక నాలుగు వేల రూపాయలు అయితే, అంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు నాలుగు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే అందించబోతున్నారు. ప్రస్తుతానికి ఈ పదహారో విడతకి ఏంటంటే కనుక రైతులకు అంటే మహిళలకు పురుషులకు ఇద్దరికి రెండు రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ వారంలో మనకి ఎప్పుడైనా కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే పెట్టుకోండి.